అందరికీ నమస్కారం అండి ఓం శ్రీ మాత్రే శ్రీమాత ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది చతుర్థి నక్షత్రం పుష్యమి కరణం బాలవ పక్షం కృష్ణపక్షం యోగం బ్రహ్మ రోజు సోమవారం జన్మరాశి కర్కాటక రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషం నుండి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషం నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ షోలా తూర్పు అనగా తూర్పుపై ప్రయాణం చేయడం నిస్సిద్ధం డిసెంబర్ నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న వెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు సతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి కుంభరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభా అశుభా ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి సోమవారం నా మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపిస్తుంది విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను మార్చుకోండి ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది ఇంకా మీ ఆశలను విస్తృతం చేస్తుంది మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపతం చేస్తుంది రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సముద్రాల అవతల ఉండే బంధువు ఇచ్చే బహుమతితో మీకు చాలా సంతోషం కలుగుతుంది మీ ప్రేమ కోరే అనవసర డిమాండ్లకి తల ఒగ్గకండి ఉద్యోగాలలో మీకున్న ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తారు కాబట్టి మీరు పనిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి మీకు ఖాళీ సమయం దొరికినప్పటికీ మీరు మీ కొరకు ఏమీ చేసుకోలేరు మితిమీరిన ఆకాంక్షలు ఈరోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారితీయ టెన్షన్ని వదిలించుకోవడానికి చక్కని మధురమైన సంగీతాన్ని వినండి మీకు డబ్బు విలువ బాగా తెలుసు ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది పాత స్నేహితులను సమర్థిస్తూ సహాయపడుతూ ఉంటారు ఒక ప్రేమకు గల అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కానీ స్వల్పకాలకం మాత్రమే మీరు బయటకు వెళుతూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి మీ జీవిత భాగస్వాముతో కలిసి ఈ రోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనున్నది మీ యొక్క దగ్గర వారికి తెలియకుండా స్టాక్ మార్కెట్లలోనూ కంపెనీ వివరాలు తెలియకుండా ఇటువంటి పెట్టుబడులు కూడా ఈరోజు పెట్టకండి ఈరోజు స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన అయితే చేసుకుంటారు ఆర్థిక పరిస్థితి గతం కంటే ఇప్పుడు మెరుగుపడుతుంది దూరపు బంధువుల నుంచి కీలకమైన సమాచారం అయితే అందుతుంది ఈరోజు మీరు చేపట్టిన పనుల్లో మీకు విజయం అయితే సాధిస్తారు కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు ఉద్యోగమున అధికారుల ఆదరణ పెరుగుతుంది కుతహలాన్ని రేకెత్తించే మంచి విషయాలను చదవండి ఆ విధంగా మానసిక వ్యాయామం చేయండి చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ సన్నిహితుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి ఈరోజు మీ ప్రేమ జీవితం మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందించనున్నది ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించుకోగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు రోజు ప్రారంభం చాలా అద్వితీయంగా ఉంటుంది మిమ్మల్ని రోజంతా ఉత్తేజపరుస్తుంది రోజు మీకు ఆకస్మిక ప్రాప్తి అయితే కలుగుతుంది కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శుభవార్తలు కూడా అందుతాయి బంధుమిత్రులతో గృహమున సంతోషంగా గడుపుతారు నూతన వ్యాపారమునకు సన్నిహితుల నుంచి పెట్టుబడులైతే లభిస్తాయి దాయాదులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి వృత్తి ఉద్యోగాలలో పదోన్నతలు కూడా పెరుగుతాయి మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి ఆదర్శమైన జంట అనిపించుకోండి ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను సామరస్యతను అనుభవిస్తారు ఈరోజు ఎందులో పెట్టుబడి పెట్టారో వారికి ఆర్థిక నష్టాలైతే తప్పవు మీరు ఇచ్చే పెద్ద పార్టీలోకి అందరినీ చేర్చుకోండి అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటికి అవసరమైనప్పుడు ఈవెంట్లు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఆ ఎక్కువ ఎనర్జీ బిట్ని మీకు ఇస్తుంది అకస్మాత్తుగా ఎదురయ్యే మీ ప్రేమ మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలదు కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు పనిలో మీకు ప్రశంసలు రావచ్చు మొక్కలు పెంచడం వల్ల మీకు మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది ఇది పర్యావరణానికి కూడా మంచిది మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక దానము లేదా ఉదార సహాయం చేయడం వంటి పనుల్లో లేనివ్వండి ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడ నుండి అయినా మీకు ధనం అందుతుంది ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు ప్రేమ దైవ పూజతో సమానం అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు మీలో కొంతమంది దూర ప్రయాణానికి సిద్ధమవుతారు బాగా అలస్ట ఉన్నా కానీ బాగా ప్రశంసలను తెస్తుంది మీ చుట్టూ ఉన్నవారే మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించవచ్చును దానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి అందుకని ఇతరుల సలహా మేరకు మీరు ప్రవర్తించవద్దు ఈరోజు మీకు అంతా మంచిగా ఉంటుంది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు ఈ రోజు మీ కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన మానసికంగా చికాకులైతే పెరుగుతాయి నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు కూడా ఈరోజు వాయిదా వేస్తారు ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు అయితే పనిచేయవు ఆర్థిక వ్యవహారాల్లో కొంత మందిగిస్తాయి నిరుద్యోగులకు కష్టం ఫలించదు వ్యాపార ఉద్యోగాలలో నిలకడ లోపిస్తుంది రోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలను అయితే నిలుపుకోలేరు దీనివల్ల మీ ప్రేమైన వారు కోపాన్ని అయితే పొందుతారు ఆఫీస్లో ఈరోజు మీరు చేసే పనుతాలక నాణ్యత చూసి మీ సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యే అవకాశం అయితే ఉంది ఈరోజు విద్యార్థులు వారి పనులను రేపటికైతే వాయిదా వేయటం మంచిది కాదు ఈరోజే వాటిని పూర్తి చేయాలి ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందుల్లో పడుతుంది కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు అదేవిధంగా తన ప్రేమికుడితో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు మీకు ఉండే ఏవైనా సమస్యలకు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి మీరు వారి జ్ఞానం నుండి లబ్ధినైతే పొందుతారు తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశాలు అయితే ఈ రోజు లభిస్తాయి ఈ రోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు వ్యాపార వ్యవహారాలలో నూతన ఒప్పందాలైతే చేసుకుంటారు దైవ ఆరాధన వల్ల శుభ అయితే కలుగుతాయి వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది ఈ రోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు మీరు ఈ రోజు ఖర్చుల విషయంలో లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి కుంభరాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు కుంభరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు అదృష్ట రంగు వచ్చి తెలుపు రంగు పరిహారం వచ్చి విజయవంతమైన వృత్తి జీవితం కోసం పవిత్ర ప్రదేశాలు మరియు ప్రదేశాలలో మరియు చుట్టూ ఉన్న లడ్డు మరియు బూందీ వంటి పసుపు రంగు స్వీట్లు పంపిణీ చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి